చేస్తా దీన్ని ఇప్పుడు ఈయన కొడతా.
దేనికి కొడతావు బ్రో?
కొడతా. ఏం చేస్తావు?
దేనికి కొడతావు?
ఎందుకు కొడ- కొడతా నేను ఇప్పుడు కొడతా.
దేనికి కొడతావు?
కొడతా అన్న.
ఆ?
కొడతా. తీసుకో మరి, నా ఇంట్లోకి తీసుకెళ్ళిపో బయటికి.
దేనికి? ఆ?
నా ఇంట్లోకి బయటికి తీసుకో. నన్ను అంత మొగన్ అయితే ఆమె మీద చూపి, నా మీద కాదు. తీసుకో ఫస్ట్ బయటికి.
నేను ఆవిడ మీద ఎందుకు కోపం చూపిస్తున్నాను?
అరే బయటికి పోరా ఫస్ట్, బయటికి పో.
ఆ?
ఇజ్జత్ తీస్తుంది మరి.
నువ్వేంటి బ్రో తోస్తున్నావే?
నా ఇంటికి వచ్చి ఏమరా తమాషా చేస్తున్నావు నువ్వు?
ఆ? నీలా ఖుషి ఇల్లు కదా.
నా ఆ నా ఇల్లేరా? అరే ఖుషి ఇల్లు అంటే ఏమరా దమ్మకి ఇట్లా ఖరాబ్ అయిందా?
ఆ? ఏంటి?
ఆ? నా దాన్ని తీసుకొని బయటికి వెళ్ళిపో.
నాయనా ఎట్లా మాట్లాడుతున్నావు హర్ష? నేను ఏం
ఆ?
ఏ నడే, ఏ తమాషా చేయక నడు.
చెయ్యలే హర్ష.
ఆ?
పోరా నువ్వు, పోరా, ఇటు పోరా. నీ వల్ల ఆట నమ్ముతలేరా, పోరా.
ఆ?
ఎందుకురా ఇట్లా చేస్తున్నావు? ఎందుకురా? ఎవర్రా నువ్వు?
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
ఖుషి, ఎందుకు ఏడుస్తున్నావు ఖుషి నువ్వు? ఆ?
పోరా, మొత్తం నీ వల్లే.
అరే మనం ఏడుస్తున్నా కొట్టి. అరే ఏడవకు, ఏడవకు, ఇగో, ఇగో.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఇప్పుడు మా మేము మొన్న సెట్ చేసినాం కదా ఆర్టిస్ట్ పైసలు ఇచ్చి.
కాదు, ఇది మనిషా జంతువా?
ఇప్పుడు నేను
అన్ని కొట్టిన సైలెంట్ ఉంటున్నారు.
అరే ఎందుకు హర్ష?
అరే
ఎంత దెబ్బలు తింటున్నావు? ఏడుస్తుండ్రా, ఏడుస్తుండ్రా, పటా పటా ఏడుస్తుండ్రా.
ఎన్ని దెబ్బలు పడ్డాయన్నా పాపం.
అగో.
వంద రూపాయలు ఆర్టిస్ట్ అంటే ఏమన్నా
నీ చేతి బొమ్మలా ఈ నేల మీద మేము ఆడాలి ఎన్ని ఆటలో.
ఏడుస్తున్నారా పాపము? మేమే నీకన్నా ముందు
లేకుంటే
మేమే సెట్ చేసినాం.
కాదు కాదు, మేమే నీకన్నా ముందే నీ పైన ప్రాంక్ చేద్దామని చెప్పి సెట్ చేసి.
ఇట్లుంటే ప్రాంకులు మాకు అర్థమైందా?
ఏమైంది, మళ్ళీ వస్తావా ఇప్పుడు?
ఆమె చేసినాం కూర్చో మళ్ళీ కూర్చో.
వస్తాను.
ఏ నిజం చెప్పు, నీకు ఖుషి ఇస్తామా?
ఖుషి ఇస్తామా నీకు?
ఆ, లవ్ చేస్తున్నాను
ఆ? ఓలి
ఏ కొట్టేసి చెప్తున్నా. ఏ
ఖుషిని.
ఆ?
ఖుషిని.
ఓ అలా చూసి చెప్పు.
చెప్పుతో కొడతా, చెప్పుతోని.
కాదు రే, అయిపోయింది వీడియో. నీకు పైసలు ఇచ్చింది సరిపోయింది, ఇంకెందుకు మళ్ళీ ఇప్పుడు లవ్ అంటున్నావు?
నేను పైసలు గీసలకి రాలేదన్న, ఖుషిని ఫస్ట్ నేను లవ్ చేస్తున్నాను.
అది
అవునా?
అయ్యో ఈయన మళ్ళీ మొదలు పెట్టిండు.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో ఫస్ట్ బయటికి.
ఖుషి కొత్త అబ్బాయితో రూములో ఉండటం చూసి హర్ష చాలా కోపం తెచ్చుకున్నాడు. వారిద్దరినీ ఇంట్లో నుండి వెళ్లిపోమన్నాడు. ఖుషి ఆ అబ్బాయితో మాట్లాడుతుండగా హఠాత్తుగా హర్ష గదిలోకి వెళ్ళాడు. ఆ దృశ్యం చూసి హర్ష షాక్ అయినట్టు నటించాడు. కోపంతో ఊగిపోతూ ఖుషిని, ఆ అబ్బాయిని ఇంట్లోంచి వెళ్లిపోవాలని గట్టిగా అరిచాడు. ఖుషి ఒక్కసారిగా ఏం జరుగుతుందో అర్థం కాక చాలా భయపడింది. తను ఎలాంటి తప్పు చేయలేదని చెప్పడానికి ప్రయత్నించినా హర్ష వినిపించుకోలేదు. ఖుషి చాలా బాధపడుతూ ఏమి చేయాలో తెలియక అయోమయంలో ఉండిపోయింది. హర్ష నిజంగానే తనను తప్పుగా అర్థం చేసుకున్నాడని నమ్మింది. కాసేపటికి హర్ష నవ్వుతూ అసలు విషయం చెప్పాడు. అది కేవలం ఒక ప్రాంక్ అని, తన స్నేహితుడిని కావాలనే పంపాడని వెల్లడించాడు. ఖుషి మొదట షాక్ అయి తరువాత ఊపిరి పీల్చుకుంది. హర్ష తనను అంతలా భయపెట్టాడని కాస్త కోపం తెచ్చుకున్నా అది కేవలం ప్రాంక్ అని తెలియడంతో ఊరట చెందింది. ఆ తరువాత హర్ష తన రివెంజ్ ప్రాంక్ సక్సెస్ అయిందని నవ్వుకున్నాడు. ఖుషి కూడా నవ్వింది. కానీ మరోసారి ఇలాంటి ప్రాంకులు చేస్తే ఊరుకోనని హర్షను హెచ్చరించింది. ఈ సంఘటనతో వారి మధ్య సరదాగా ఉండే గొడవలు మరోసారి బయట.